50 to 80% discount సరే, నాణ్యత ఉందా?
Don't worry, ఏ ఫ్యాక్టరీలో అయితే మిగతా బ్రాండ్స్ మందులు తయారు చేయబడతాయో అదే ఫ్యాక్టరీలో మెడ్ప్లస్ బ్రాండ్స్ మందులు కూడా తయారు చేస్తారు. Best quality, best price, always MedPlus.
Maharashtra Jharkhand ఎన్నికల తర్వాత తెలంగాణలో రాజకీయాలు ఊపందుకుంటాయి అనే ప్రచారం జరుగుతోంది సార్. తెలంగాణలో ప్రస్తుతానికి రాజకీయం ఏదో స్తబ్దుగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించలేదు. మరి రేవంత్ క్యాబినెట్లో ఒక 6 బెర్త్స్ ఖాళీగా ఉన్నాయి, దాని మీద కూడా క్లారిటీ లేదు. బీఆర్ఎస్ విషయంలో అది కాస్త కేటీఆర్, హరీష్ అగ్రెసివ్గా పనిచేస్తున్న క్షేత్రస్థాయిలో కేసీఆర్ అయితే ప్రజెంట్ కామ్గా ఉన్న పరిస్థితి, రెస్ట్ తీసుకుంటున్న పరిస్థితి. సో ఈ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి?
కామ్గా ఉండడం వేరు, రెస్ట్ తీసుకోవడం వేరు. రెస్ట్ తీసుకున్న మీకు ఎట్లా తెలుస్తుంది? మీరు వెళ్ళి చూసారా ఆయన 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 రెస్ట్ పండుకున్నాడని? మనం ఎలా కామెంట్ చేయకూడదు. ఆయన రెస్ట్ తీసుకుంటున్నాను ఏ కంక్లూజన్ రాగలం?
సార్
అది ప్రత్యర్థుల వాదన అది.
అదే సార్, అంటే ప్రజల్లో కూడా అదే ఫీలింగ్ ఉంది సార్,
సో రాజకీయ నాయకులు రెస్ట్ ఎందుకు తీసుకుంటారు? సో అంటే మీరు ఎట్లా ఫీలింగ్ ఎట్లా మెజర్ చేశారు?
బీఆర్ఎస్ క్యాడర్లో కూడా.
సో బీఆర్ఎస్ క్యాడర్ మీరు ఎంతమందిని ఇంటర్వ్యూ చేశారు? మనం ఇవన్నీ ఒక 100 మందిని ఇంటర్వ్యూ చేశారా, 1000 మంది ఇంటర్వ్యూ చేశారా? బీఆర్ఎస్ క్యాడర్లో ఉన్న ఫీలింగ్ మీకు ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు? సో ఇవన్నీ మనం మన అభిప్రాయాల్ని ప్రజల అభిప్రాయాలుగా చెప్తుంటాం. శంకర్,
రైట్ సార్.
కేసీఆర్ రోజు పార్టీ వ్యవహారాలని సమీక్షిస్తూ, వ్యూహరచన చేస్తూ, ఆయన పార్టీ గైడెన్స్ ఇస్తూ నడుస్తున్నది. మీరు రెస్ట్ తీసుకుంటున్నారు మీరు అనుకుంటున్నారా? రెస్ట్ ఎందుకు తీసుకుంటాడు కేసీఆర్? రాజకీయ నాయకుడు రెస్ట్ తీసుకుంటాడు ఆ రాజకీయ నాయకులు? సో కామ్గా ఉండడం అనేది నిజం మీరు అన్నది. కామ్గా ఉన్నంత మాత్రాన రెస్ట్ తీసుకుంటే కాదు. కామ్గా ఉంటే రెస్ట్ తీసుకున్నారనే కాదు. ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేవాడు కామ్గానే ఉంటాడు, బయటకు వచ్చి ఆడతాడా అంటే రెస్ట్ తీసుకుంటున్నట్టు ఎగ్జామ్ ప్రిపేర్ అయిన వాళ్ళు. ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కామ్గా ఉండకపోతే ఎగ్జామ్ ప్రిపేరే కాలేడు కదా. ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవాడు చాలా కామ్గా ఉండాల్సి వస్తుంది. సో అందువల్ల ఎప్పుడు రెస్ట్ తీసుకోవడం వేరు, కామ్గా ఉండడం వేరు. మనం ఇండిపెండెంట్గా మాట్లాడే మీడియా ప్రతినిధులుగా రాజకీయ ప్రత్యర్థుల భాష మాట్లాడకూడదు. సో ఫ్యాక్ట్ ఏంటి అంటే కేసీఆర్ మౌనంగా ఉన్నాడు, అది నిజం. ఆయన వ్యూహాత్మకంగా మౌనం. డిసెంబర్ తర్వాత కేసీఆర్ రంగంలో దిగుతారని కూడా అంటున్నారు. మీరు అన్నట్లు మూడు పార్టీల్లో కూడా ఈ పరిణామాలు నిజం. bjp రాష్ట్ర అధ్యక్షుడిని ఇంకా ఎన్నుకోలేదు, revanthreddy క్యాబినెట్ విస్తరణ జరగలేదు, కేసీఆర్ రంగప్రవేశం పునః రంగప్రవేశం జరగలేదు. సో అందువల్ల ఈ మూడు ఫ్యాక్టర్స్ నిజం. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఈ మూడు పరిణామాలు కూడా ముందుకొచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఎందుకంటే మహారాష్ట్రలో గనక bjp గెలిస్తే ఒక రకమైన రాజకీయం ఉంటుంది, congress భాగంగా ఉన్న ఎంవీఏ గెలిస్తే ఒక రకంగా రాజకీయం ఉంటుంది. సో ఆ రాజకీయ పరిణామాలు మహారాష్ట్రను బట్టి మిగతా అంశాలు కూడా జోడించబడతాయన్నది నిజం. ఎందుకంటే మహారాష్ట్ర కీలకమైన స్టేట్ కనుక అన్ని ప్రధాన పార్టీలన్నీ bjp, congress రెండు జాతీయ పార్టీలు కూడా పూర్తిగా కాన్సన్ట్రేషన్ మహారాష్ట్ర పైన ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు ఈ సమయంలో ఏ స్టెప్ తీసుకున్నా ఇది ఒకటే కాదు, ఈవెన్ కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాడా అనేది కూడా నీకు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత తేలుతుంది. అది కూడా నాలుగో అంశం కూడా. సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి. ఈ రాజకీయ పరిణామాలకు స్పష్టత మాత్రం మహారాష్ట్ర ఫలితాలు రేపు రిజల్ట్స్ తర్వాత స్పష్టత రావడానికి అవకాశం మాత్రం ఉంది.
రైట్ సార్, అంటే bjp కాంగ్రెస్లకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎటువంటి వ్యూహాన్ని అమలు చేయవచ్చు ఈ ఫలితాల తర్వాత?
అంటే ఇప్పుడు మీకు మహారాష్ట్ర ఎన్నికల bjp బీఆర్ఎస్కు ప్రధాన శత్రువు congress. ఎందుకంటే రాష్ట్రంలో congress అధికారంలో ఉంది, బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్ర రాజకీయాల్లో ఉంది. అయితే రాష్ట్ర రాజకీయాల్లో bjp కూడా congress వ్యతిరేక రాజకీయ శిబిరంలో ఉంది. bjp బీఆర్ఎస్ ఒక్కటే అన్న భావన congress పార్టీకి ఎన్నికల్లో ఉపయోగపడింది. బీఆర్ఎస్కు అనివార్యత ఏంటంటే అటు bjp తో ఫైట్ చేయాలి, ఇటు congress తో ఫైట్ చేయాలి. అసలు బీఆర్ఎస్ పొలిటికల్ స్పేస్ అది. కానీ ఈ పొలిటికల్ స్పేస్లో కాస్తంత టిల్ట్ bjp వైపు ఉంటుందా, bjp ని కాస్త స్లో డౌన్ చేసి తమ అటాక్ congress పైనే ప్రధానంగా పెడతారా, bjp congress రెంటిపైన ఏకకాలంలో ఏకదాటిగా బీఆర్ఎస్ దూకుడుగా ఉంటుందా అనేది కూడా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత bjp పరిస్థితి ఏంటి, congress పరిస్థితి ఏంటి అనే అంశాలపైన బీఆర్ఎస్ రాజకీయ వ్యూహాల్లో కూడా మార్పు రావచ్చు. అల్టిమేట్గా బీఆర్ఎస్ congress పార్టీని దెబ్బతీస్తానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే congress పార్టీ బీఆర్ఎస్ ఓడించి అధికారంలోకి వచ్చింది కనుక బీఆర్ఎస్ ప్రధానమైన టార్గెట్ కాంగ్రెసే. congress ప్రధానమైన టార్గెట్ అయ్యే క్రమంలో bjp పట్ల, కేంద్ర ప్రభుత్వం పట్ల తెలంగాణ సమాజంలో ఏ రకమైన అభిప్రాయాలు ఉన్నాయి, ఆ దానికి ఏ రకంగా రియాక్ట్ అయితే తమకు అనుకూలం అనేది బీఆర్ఎస్ ఎత్తుగడలు వేస్తుంది. మహారాష్ట్రలో bjp గెలిచింది అనుకోండి, ఆటోమేటిక్గా bjp వైపు మరి అదే విధంగా గట్టిగా ఉంటుందా, లేదా అవసరమైతే bjp తో కలిసైనా congress ని ఎదుర్కోవాలి ఇప్పుడు కాకపోయినా ఎన్నికల సమయానికి అనే ఆలోచనకు బీఆర్ఎస్ వస్తుందా, ఇవన్నీ కూడా మనకు పొలిటికల్ క్వశ్చన్ తేలేది. అంటే congress పైన బీఆర్ఎస్ పోరాటం అనే దాంట్లో స్పష్టత ఉంది. అది మహారాష్ట్రలో congress నాయకత్వంలోని ఎంబీఏ గెలిచినా, ఇండియా కూటమి గెలిచినా, ఓడినా ఆ వ్యూహంలో ఎలాంటి మార్పు రాదు. ఎందుకంటే అది రాష్ట్ర రాజకీయాలు, function of state politics. So రాష్ట్ర రాజకీయాలతో సంబంధం ఉంది కనుక మహారాష్ట్రలో ఎన్డీఏ గెలుస్తుందా, ఇండియా కూటమి గెలుస్తుందా అన్న దాంతో సంబంధం లేకుండా తెలంగాణలో వరకు congress పైన బీఆర్ఎస్ పోరాటంలో ఎలాంటి తేడా ఉండదు. ఇక bjp పట్ల ఏ రకంగా వ్యవహరించాలి, బీఆర్ఎస్, bjp, congress ఈ ట్రయాంగులర్ పాలిటిక్స్లో ఎలా వ్యవహరించాలనే అంశం పైన భారతీయ జనతా పార్టీ పట్ల దేశంలో వ్యతిరేకత పెరుగుతుందనుకోండి, బీఆర్ఎస్ ఏమాత్రం bjpకి అనుకూలంగా ఉంది అన్న సంకేతం వచ్చినా అది congress కి బెనిఫిట్ అవుతుంది. సో అందువల్ల మీకు అది 2024, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో క్లియర్గా మనకు అర్థమైంది. సో కానీ ఆ రకమైనటువంటి సంకేతం ఇవ్వకుండా బీఆర్ఎస్ జాగ్రత్త పడుతుంది. కానీ దేశంలోనే bjpకి అనుకూల వాతావరణం ఉందనుకోండి, బహుశా అప్పుడు బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా congress పైన తన దాడి పెంచుతుంది. bjp విషయంలో అంత సీరియస్గా అటాక్ పెట్టకపోయే అవకాశం కూడా ఉంది. అందువల్ల మహారాష్ట్ర ఎన్నికల వల్ల దేశ రాజకీయాల్లో bjpకి అనుకూల పవనాలు ఇంకా ఉన్నాయా, bjp వ్యతిరేక పవనాలు ఉన్నాయా అనే అంచనా వస్తుంది కనుక ఆ అంచనా ఆధారంగా బీఆర్ఎస్ congress bjpలను ఒకే దాటను ఎదుర్కోవాలా, ప్రధానంగా congress ఎదుర్కొంటూ bjp పట్ల కాస్త చూసి చూడని వైఖరి ఉండాలా అనే అంశాలు బీఆర్ఎస్ నిర్ణయించుకుంటుంది.
Right sir.